అందరికీ నమస్కారాలు. ఈరోజు సైబర్ క్రైమ్స్ అవేర్నెస్లో భాగంగా సైబర్ క్రిమినల్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి అమాయక ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారో ఈ వీడియోలో చూద్దాం. ఈ మధ్యకాలంలో మనం ఫేస్బుక్లో కొన్ని స్పాన్సర్డ్ యాడ్స్ చూస్తున్నాము. ఈ స్పాన్సర్డ్ యాడ్స్లో ప్రముఖ వ్యక్తుల యాడ్స్ మనం ఎక్కువగా చూస్తున్నాము. రీసెంట్గా నేను చూసిన ఒక స్పాన్సర్డ్ యాడ్ ఏమిటంటే, సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు 21,000 మీరు మాకు కట్టండి, 15 లక్షలు మీ ఖాతాలో జమ అవుతాయి అనతి కాలంలో అన్న వీడియో బాగా వైరల్ అవుతుంది.
With a minimal investment of just 21,000 rupees, you can earn over 250,000 rupees per week. It sounds unbelievable, but it's absolutely true. It's like
ఇక్కడ మీరు గమనించినట్లయితే సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారే ఆ స్క్రిప్ట్ని చెప్తున్నట్టుగా ఫేక్ వీడియో క్రియేట్ చేసి ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ ఫేస్బుక్ యాడ్ని కనుక గమనిస్తే వాడు ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ పేరు రాసుకున్నాడు లోగోలో, టైమ్స్ న్యూ అని. అట్లాగే 21,000 పెట్టుబడి పెడితే 7 రోజుల్లో 7,55,000 వస్తాయని సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తున్నట్టుగానే మనకి ఈ వీడియోలో ఉంది. సో మీరు గమనించిన ఈ వీడియోని ఎప్పుడైతే స్పాన్సర్డ్ యాడ్ అనమాట ఇది, దీన్ని ఎప్పుడైతే మనం క్లిక్ చేస్తామో ఇమీడియట్గా మనకు ఒక వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. ఈ వెబ్సైట్లో మనకు ఒక ఫామ్ ఫిలప్ చేయమని మన వివరాలన్నీ అడుగుతాడు. ఎప్పుడైతే మనం ఫామ్ ఫిలప్ చేస్తే వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేసి, ఆ కాంటాక్ట్ చేసిన వెంటనే మనం డబ్బులు కోల్పోయే అవకాశం ఉంటుంది. వీడియో వైరల్ అయిన వీడియోని మనం ఏ విధంగా ఫేక్ వీడియో గుర్తించాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ యాడ్ వచ్చినప్పుడు మనం వెంటనే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నాము. స్క్రీన్ షాట్ తీసుకున్న వెంటనే గూగుల్ సెర్చ్లో దాన్ని సెర్చ్ చేసాం. ఆ ఇమేజ్తో సెర్చ్ చేస్తే మనకి సెర్చ్ రిజల్ట్ ఏమొచ్చిందంటే అది ఒక సేమ్ వీడియో మనకి తమిళ్ ఛానల్లో వచ్చింది అని మనకి విజువల్ మ్యాచ్ చూపించాయి. సో ఈ వీడియోని ప్లే చేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
இஷ்யூ பாஸ் ஆனாதான் குழந்தைக்கு ஃபியூச்சர் அப்படின்றதுனால எல்லாரையும் பாஸ் பண்ண வச்சுட்டு அதில் கூட
గమనించారు కదా, ఈ వీడియోలో తమిళ్ వీడియోని ఈ వీళ్ళు ఏం చేశారంటే 21,000 పెట్టుబడి పెట్టండి, మీకు 7,55,000 వస్తాయి అన్నట్టుగా దీన్ని ఫేక్ వీడియో క్రియేట్ చేసి ప్రజల దగ్గర డబ్బులు దోచుకుంటున్నారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారే ఆ స్క్రిప్ట్ని చెప్తున్నట్టుగా ఫేక్ వీడియో క్రియేట్ చేసి ప్రజల్ని మోసం చేస్తున్నారు. దయచేసి పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి ఫేక్ వీడియోస్ని మీరు నమ్మొద్దని మేము కోరుతున్నాము.